నమస్తే, E six TV news కి స్వాగతం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సన్మానం చేయడానికి వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ కిషన్ రెడ్డి గారు మరియు బండి సంజయ్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, డికే అరుణ గారు మరియు రాష్ట్ర నాయకత్వం అంతా కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా నా పట్ల విశ్వాసంతో, నమ్మకంతో కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుల నియమించినందుకు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. వారికి నమ్మకంగా ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతోనైతే నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరిగిందో, మరి ఆ నమ్మకంతో, ఆ విశ్వాసంతో నేను పార్టీ కోసం శాయశక్తుల పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే రైతులు రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. కాబట్టి రైతులే ఈ దేశానికి వెన్నెముక. కాబట్టి రైతుల పట్ల మరి యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే మరి రైతులకు సంబంధించిన విషయంలో స్కీమ్స్ ఏర్పాటు చేయడం జరిగిందో అవన్నీ కూడా రైతులకు చేరవేర్చే విధంగా, ఒకవేళ అట్లాంటి యొక్క చేరవేర్చే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం అనుసరించేటువంటి విధానాలు రైతులు వ్యతిరేకమైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాం, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్రంలో జాతీయ స్థాయి యొక్క సదస్సును ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో ఇరవై ఏడు తారీఖు నాడు అన్ని రాష్ట్రాల కిసాన్ మోర్చా అధ్యక్షులతో సమావేశం హైదరాబాద్లో ఉంది. మరి అక్కడ ఈ యొక్క నరేంద్ర రాబోయేటువంటి కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కిసాన్ మోర్చా మరి శిబిరంలో పాల్గొంటారు. దానికి సంబంధించినటువంటి సన్నద్ధ సమావేశం ఇరవై ఏడు తారీఖు నాడు అన్ని రాష్ట్రాల కిసాన్ మోర్చా అధ్యక్షుల యొక్క సమావేశం ఉంది. ఆ సమావేశంలో అన్ని రకాల మరి యొక్క రైతులకు సంబంధించినటువంటి సమస్యల పట్ల అన్నీ కూడా మరి అన్ని రకాల విచారణ చేస్తాం. ఆ తర్వాత నరేంద్ర మోడీ యొక్క సభను విజయవంతం చేయడానికి కోసం కూడా ప్రణాళిక రూపొంది రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరోసారి ఈ యొక్క రాష్ట్ర రాష్ట్ర పార్టీ నన్ను నియమించినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే ఈ యొక్క పట్టణ శాఖ ఆధ్వర్యంలో నన్ను సన్మానించినందుకు వారందరూ కూడా, నాయకులందరూ కూడా, వారి కార్యకర్తలకు, నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.